జిల్లాలో రెండు లక్షల నలభై వేల ఐదు వందల తొంభై ఐదు మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల లబ్ధిదారులకు ఉదయం ఐదు గంటల నుంచి పింఛన్లు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఉదయం రాజమహేంద్రవరం రాజేంద్రనగర్లోని మూడు, నాలుగు వార్డులలో జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్, ఇతర శాఖల అధికారులతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్ అందించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉదయం ఐదు గంటలకే సచివాలయ సిబ్బంది, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి వెళ్లి అందించడం జరుగుతుందని పేర్కొన్నారు.
పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ప్రభుత్వ ఆదేశాల మేరకు మొదలైంది. అందులో భాగంగా మనకు almost twenty nine thousand pensions వరకు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాయి. So by evening by five o'clock కల్లా అందరికీ కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలానే డిస్బర్స్మెంట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అన్ని కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రజాప్రతినిధులు పాల్గొంటున్నారు. అర్బన్ వరకు చూస్తే అర్బన్ ఎమ్మెల్యే.
గత నెల కూడా రాజమండ్రి సిటీలో సుమారు ముప్పై వేల మంది పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెంచిన పెన్షన్ మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు కింద చేస్తూ, అలాగే ఏదైతే డిజేబుల్డ్ ఉన్న మూడు వేలది ఆరు వేలు, బెడ్ రిడన్ అన్నది పదిహేను వేలు, ఇవన్నీ కూడా పెంచింది. వారి మాదిరిగా వైసీపీ పార్టీ వారి మాదిరిగా హామీ ఇచ్చి వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ చేసే కార్యక్రమం కాదు. ఒక్కసారిగా పెంచి ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా డబ్బుని ఇంటికే చేరువేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా చేస్తా ఉన్నాం. సిటీ నియోజకవర్గంలో గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, అధికారులు అందరూ కలిపి ఇంటింటికి ఇంటింటికి సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి ఉదయం ఐదో గంటకే మొదలుపెట్టి సాయంత్రం ఐదింటికల్లా వంద శాతం.